సౌదీ అరేబియా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడున ముగ్గురికి మరణశిక్ష విధించింది. మరణశిక్ష పడిన ముగ్గురిలో ఒకరు మహిళ, ఇద్దరు పురుషులున్నారు. అందులో ఒకరు అరబ్కి చెందిన మహిళ కాగా మరొకరు అరబ్కి చెందిన అబ్బాయి, ఇంకో వ్యక్తి పాకిస్తాన్కి చెందిన అబ్బాయి. మొత్తానికి ఈ ముగ్గురికి సౌదీ ప్రభుత్వం మరణశిక్ష ఎందుకు విధించింది? ఈ విషయాలన్నీ ఈరోజు నేను మీకు చెప్తాను. ఈ ముగ్గురు చేసిన నేరాలు ఎంతో హేయమైనవి, చెప్పడానికి కూడా వీలు కానివి. అయితే భారత్లో ఆ నేరాలను నేరాలుగా అస్సలు పరిగణించరు. ఒకవేళ జైలుకు వెళ్ళినా కానీ వాళ్ళు బెయిల్ తీసుకుని కేవలం మూడు నెలల్లో బయటకొచ్చేసి హ్యాపీగా తిరుగుతూ ఉంటారు. ఇక కేసు గురించి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. అందుకే ఇండియాలో నేరం చేసిన వ్యక్తి జైలుకు వెళ్లడం, జైలు నుంచి తిరిగి వచ్చాక పెద్ద నేరస్తుడు కావడం ఇక్కడ పెద్ద విషయమేమీ కాదు, చాలా తేలిగ్గా తీసుకుంటారు. కానీ సౌదీ అరేబియాలో అలా కాదు. సౌదీ అరేబియాలో నేరాలు జరగవు అని కూడా కాదు, నేరాలు చాలా ఉన్నాయి. ఇలాంటి నేరాలు ఎన్నో ఉన్నాయి. ఆ నేరాల గురించి వింటే గనుక మీకు గూస్ బంప్స్ వచ్చేస్తాయి. కాకపోతే అక్కడ క్షమాభిక్ష ఉండదు. నేరం జరిగితే శిక్ష గట్టిగానే ఉంటుంది. అందుకే అక్కడ క్రైమ్ రేట్ తక్కువగా ఉంటుంది. ఇంతకు ఈ ముగ్గురు చేసిన తప్పేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సౌదీలో పనిచేసే పాకిస్తానీ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. అంటే అతను ఒక డ్రైవర్, ఒక పాకిస్తానీకి చెందిన వ్యక్తి. సుమారు ఐదు సంవత్సరాలుగా సౌదీ అరేబియాలో డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. అయితే గత ఆరు నెలలుగా సౌదీలో జీతం రావడం ఆగిపోయింది. అంటే నాలుగున్నరేళ్లుగా నిరంతరాయంగా జీతాలు అందుకున్న వ్యక్తి ఆరు నెలలుగా సౌదీ కాన్వాయ్ ఆ పాకిస్తానీ కుర్రాడి జీవితాన్ని ఆపేసింది. పాక్ కుర్రాడి జీతం ఆగిపోవడంతో ఇప్పుడు డబ్బును ఇంటికి పంపలేకపోయాడు. అయితే ఇంటి వాళ్ళు డబ్బు పంపమని కోరుతూ ఆ వ్యక్తి మీద ఎక్కువగా ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. అయితే ఆ కుర్రాడు పాపం చేసేది లేక నా జీతం నాకు ఇవ్వండి అని పదే పదే తన సౌదీకి సంబంధించిన ఓనర్ని అడగడం స్టార్ట్ చేశాడు. కానీ అతని మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. ఓ రోజు ఈ విషయమై ఇద్దరి మధ్య చర్చ జరిగింది. అలా నెమ్మదిగా మాట్లాడుకోవడం కాస్త ఇద్దరి మధ్య గొడవగా మారింది. దాంతో ఇద్దరూ కొట్టుకునే పరిస్థితి వచ్చింది. రాడ్ తీసుకుని సౌదీ వ్యక్తి తలపై కొట్టాడు ఈ పాకిస్తాన్ అబ్బాయి. దాంతో అతను కింద పడిపోయాడు. అతను కింద పడినప్పుడు ఆ బాలుడు అక్కడ జరిగిన విషయం చూసి జీర్ణించుకోలేకపోయాడు. అతను చనిపోయాడు. ఆ తర్వాత అక్కడి పోలీసులు పాక్ అబ్బాయిని అరెస్టు చేశారు. అతను జరిగిన విషయం మొత్తం చెప్పుకొచ్చాడు. ఇనుప రాడ్డుతో కొట్టడం వలన చనిపోయాడు అని చెప్పాడు. అదే ఇక్కడ ఆ విషయం జరిగి ఉంటే కొన్ని రోజులు శిక్ష పడిన తర్వాత విడుదల చేస్తారు. కానీ ఇక్కడ జరిగింది వేరు. కానీ ఇక్కడ హత్య జరిగింది వేరేలా ఉంది. ఇనుప రాడ్డుతో కొట్టడంతో అతను స్పృహ తప్పి పడిపోయాడు. అయితే అతన్ని అక్కడే వదిలేసి ఉంటే బావుండేది. కానీ కారులో తీసుకెళ్లి చంపేశారు. ఏది ఏమైనా అది అనుకోకుండా జరగలేదు, కావాలనే అతన్ని చంపారు అన్న విషయం క్లియర్గా తెలుస్తోంది. అందువల్ల అతనికి మరణశిక్ష విధించే అవకాశం ఉంది.
ఇక్కడ అలా జరిగే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు సౌదీలు, అరబ్బులు ఆ మహిళను ఎందుకు ఉరితీశారు అనేది మరో ప్రశ్న. సౌదీ అరేబియాలో పనిచేసే మహిళల పరిస్థితి మామూలుగా ఉండదు. సౌదీలో పనులు చేస్తే బోల్డన్ని డబ్బులు వస్తాయన్న కారణంగా విదేశాల్లో తమ కలను నెరవేర్చుకోవడానికి ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇలా ఇక్కడికి వచ్చి ఇళ్లలో పని మనిషిగా పనిచేస్తూ డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. అలా ఒక ఆమె సౌదీ అరేబియా నుంచి మంచి డబ్బు సంపాదిద్దాం అనుకుంటుంది. కానీ అది అనుకున్నంత సులభమేమీ కాదు అన్న విషయం తెలుస్తుంది. అంటే దూరపు కొండలు నునుపు అన్న విషయం తెలుస్తుంది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా సౌదీ అరేబియా వెళ్ళి డబ్బులు సంపాదిద్దాం అనుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళాక కానీ అసలు విషయం అర్థం కాదు. అలాగే సౌదీ అరేబియాలో పనిచేయడం కూడా అనుకున్నంత ఈజీ ఏమీ కాదు. అక్కడ పని మనిషి అయిన ఆ మహిళను అరబ్ భాషలో ఖుదామా అని పిలుస్తారు. ఒక పురుషుడిని ఖాదిమని, స్త్రీని ఖుదామా అని పిలుస్తారు. అయితే ఆమె ఇక్కడ పని చేయలేక ఒక్కోసారి పారిపోదాం అనుకుంటూ ఉంటుంది. అలా ఇక్కడికి పని కోసం వచ్చిన మహిళ అక్కడ పని చేయలేక పారిపోయిన మహిళ కోసం వెతుకుతూ ఉంటారు. కాఫిల్ అంటే ఇంటి యజమాని అని అర్థం. అయితే ఆ మహిళ తన కాఫిల్ ఇంట్లో పని చేయలేక పారిపోతుంది. అలా ఆమె ఎక్కడ ఉన్నా కూడా తీసుకొచ్చి కొట్టి తిట్టి మరీ పనిలో పెట్టి బలవంతంగా పని చేయిస్తారు. అలా అక్కడికి పని కోసం వచ్చిన ఆ మహిళను కూడా అదేవిధంగా తన గదిలో బంధించి రెండు రోజులు, నాలుగు రోజులు, పది రోజుల పాటు అత్యాచారం చేసిన తర్వాత ఆమెను వదిలిపెట్టేసేవారు. లేదంటే కొన్నిసార్లు ఆమె చంపి విసిరేసేవారు. ఈ విధంగా ఎంతమంది మహిళలపై అత్యాచారం చేసి చంపారో కూడా ఎవరికీ తెలియదు. అయితే ఇక్కడి ఎయిర్పోర్ట్లో ఆ మహిళ అతడిని కలుస్తుంది. అయితే ఆమె అతన్ని చూసేసరికి కంగారు పడింది. ఆ వ్యక్తి అత్యాసపరుడు అన్న విషయం తెలియదు. అయితే ఆ మహిళ సూడాన్ మహిళ. అతను సూడాన్ మహిళ వద్దకు చేరుకుని ఏమైందని అడిగాడు. నేను మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పింది. అయితే నా పాస్పోర్ట్ కాన్వాయ్ దగ్గర ఉంది, నేను పారిపోయి వచ్చాను అని కూడా చెప్పింది. అతను నన్ను చాలా పని చేయించాడు, భోజనం పెట్టలేదు, నన్ను సరిగా చూసుకోలేదు, ఇస్తానన్న డబ్బులు ఇవ్వలేదు, అందుకే చాలా కలత చెంది అక్కడి నుంచి పారిపోయాను. నేను ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నాను, కానీ దీనికి పరిష్కారం దొరకడం లేదు, ఎందుకంటే నా వద్ద పాస్పోర్ట్ లేదు. అతనితో కొన్ని రోజులు పని చేయగలను, తర్వాత అతను నా పాస్పోర్ట్ ఇచ్చేస్తే నేను నా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అని చెప్పింది. చివరికి అతని చేతిలో చంపబడ్డ మహిళ ఎవరా అని ఆరా తీస్తున్నారు. ఆ మహిళ సూడాన్ దేశస్థురాలని, ఆమె కాన్వాయ్ ఉన్న ప్రదేశం నుంచి పారిపోయినట్టు కనిపిస్తోందన్నారు. అంటే ఆమె పని మనిషిగా ఉన్న సౌదీ నుంచి పారిపోయారని, ఆ తర్వాత సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఎక్కడ తీశారని ప్రశ్నించారు. విమానాశ్రయంలోని సీసీటీవీలు ఎక్కడెక్కడి నుంచో క్లూ వెతకడం స్టార్ట్ చేశాయి. చివరికి పోలీసులు ఆ వీడియో క్లిప్ను చూశారు. అది తీసుకుని సౌదీ వ్యక్తిని పట్టుకుని ఆ మహిళను ఎందుకు చంపి విసిరేశారని అడిగారు. అప్పుడు ఆమెను కఠినంగా శిక్షించినప్పుడు ఆమె సూడాన్ మహిళ మాత్రమే కాదు, ఆమె బంగ్లాదేశ్ నుండి వచ్చింది అన్న విషయం తెలిసింది.
అప్పుడు అతను ఒక విషయం చెప్పాడు. పది నుంచి పన్నెండు మంది మహిళలను ఇలాగే తీసుకెళ్లానని, ఇండియాకు చెందిన మహిళలు కూడా ఉన్నారని చెప్పారు. గత పదేళ్లుగా పది నుంచి పన్నెండు మంది మహిళలను హతమార్చాడని ఆమె చెప్పింది. సౌదీ ప్రభుత్వం ఈ ఘోరమైన నేరాన్ని విన్నప్పుడు అక్కడి న్యాయమూర్తులు క్షమాభిక్షకు అవకాశం లేదని తేల్చి చెప్పారు. కాబట్టి అతనికి మరణశిక్ష విధించారు. ఇక ఇప్పుడు ఆ మహిళ సంఖ్య వచ్చింది. ఆ సౌదీ మహిళ ఏ నేరానికి మరణశిక్ష విధించబడింది? యాదృచ్ఛికంగా కొన్ని రోజుల్లో తర్వాత ఆమె భర్త మరణించాడు. అలా ఆ మహిళ వితంతువుగా మారింది. కొన్ని రోజులు భర్త దుఃఖంలో గడిపిన ఆమె ఆ తర్వాత జీవితం ఇబ్బందుల పాలయ్యింది. తర్వాత ఆమె ఒక నైజీరియన్ డ్రైవర్ను పని కోసం పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత వారి మధ్య అక్రమ సంబంధం ఏర్పడింది. ఆ తర్వాత ఆమె అతడిని పిచ్చిగా ప్రేమించి తనని పెళ్లి చేసుకోమని అడగడం మొదలుపెట్టింది. కానీ నైజీరియన్ డ్రైవర్ పెళ్లికి సిద్ధంగా లేడు. ఇక ఆ సాకు చెప్పి నేను మా ఇంటికి వెళ్ళాలి, నాకు కొన్ని రోజులు సెలవివ్వండి, తిరిగి వస్తాను అన్నాడు. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాడు. ఆ వ్యక్తి తిరిగి రాకపోవడంతో ఇప్పుడు ఆ మహిళ నైజీరియాకు వీసా పొంది అతని వద్దకు వెళ్ళింది. అడ్రస్ తెలుసుకుంది కాబట్టి ఆమె అతన్ని కనుక్కుంది. ఆమె అక్కడికి వెళ్ళి అతన్ని కనుక్కుంది. అప్పుడు ఆమెను సౌదీకి తిరిగి వెళ్ళమని అతను కోరాడు. తనతో తిరిగి రాకపోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని ఆ మహిళ చెప్పింది. కాబట్టి సౌదీలో నాతో ఉండండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ ఇంటికి వెళ్ళండి, రెండు నెలలు సెలవు తీసుకోండి, కానీ నన్ను విడిచిపెట్టొద్దు, లేదంటే నన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేస్తాను అంటూ బెదిరించింది. ఆ తరువాత నైజీరియన్ డ్రైవర్ ఆ మహిళకు చాలా డబ్బు సంపాదించే ఆలోచన ఉందని చెప్పాడు. నైజీరియా నుంచి మాదక ద్రవ్యాలు తీసుకుని సౌదీ అరేబియాలో అమ్మితే చాలా డిమాండ్ ఉందని, అక్కడ చాలా ఖరీదైనది కాబట్టి బోల్డంత డబ్బు వస్తుంది కాబట్టి వాటితో బాగా బతకొచ్చు అని చెప్పాడు. అతను ఆ మహిళను ఈ విధంగా ట్రాప్ చేస్తాడు. కాబట్టి నీ శరీరం లోపల ఎక్కడైనా ఈ డ్రగ్స్ని దాచుకుని ఇక్కడి నుంచి ఎయిర్పోర్టుకు వెళ్ళి ఇక్కడి నుంచి దాటితే చాలు అని చెప్పాడు. ఇలా గనక చేస్తే చాలా డబ్బు సొంతం అవుతుంది అని చెప్పాడు. ఆ మహిళ కూడా అందుకు సిద్ధమైంది. అలా వాళ్ళు మాదక ద్రవ్యాల వ్యాపారం చేయడం స్టార్ట్ చేశారు. ఆ మహిళ మాత్రం సంకోచించకుండా ఆ డ్రగ్స్ వ్యాపారం చేయడానికి ఓకే చెప్పేసింది. ఒకసారి ఆ మహిళ తన ప్రైవేట్ పార్ట్స్లో డ్రగ్స్ని దాచుకుని వెళ్లడం మొదలుపెట్టింది. సౌదీ అరేబియాలో పేరు కూడా మార్చేశారు. ఆ డ్రగ్స్ కోసం అతను చాలా డబ్బు అందుకున్నాడు. అదేవిధంగా సౌదీలో రియాల్ వచ్చాక వేలల్లో సంపాదించి ఇప్పుడు మళ్ళీ అతనితో కలిసి నైజీరియా చేరుకుని అక్కడి నుంచి వీలైనంత ఎక్కువ డ్రగ్స్ తీసుకురావాలంటూ ఆర్డర్ వచ్చింది. ఎలాగో ఆమె డ్రగ్స్ని తీసుకొచ్చేయచ్చు అనుకుంది. అయితే ఇన్ని రోజులు కూడా మనవి కాదు కదా. ఈరోజు పోలీసులు ఎయిర్పోర్ట్లో మహిళను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అక్కడ ఇన్ఫార్మర్ ఎవరో ఈ విషయాన్ని పోలీసులకు తెలిపారు. దాంతో వాళ్ళు ఈ విషయాన్ని మరింత లోతుగా పరిశీలించడం అలాగే తనిఖీ చేయడం స్టార్ట్ చేశారు. డ్రగ్స్ వ్యాపారం చేస్తున్న మహిళ నైజీరియా నుంచి వచ్చి డ్రగ్స్ తీసుకొచ్చినా ఆమె బ్యాగ్ ఎక్కడా కనిపించలేదు. అన్నీ తనిఖీ చేశారు. కానీ ఆ మహిళను మహిళా పోలీసులకు అప్పగించినప్పుడు ఆమెను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. కానీ ఎక్కడా కూడా డ్రగ్స్ తెచ్చిన ఆనవాళ్లు కనిపించలేదు.
అయితే కొందరికి అనుమానం వచ్చింది, ఆ మహిళ ఎక్కడ వస్తువుల్లో డ్రగ్స్ తేవడం లేదు అనుకున్నారు. అలాగే శరీరంలో ఎక్కడి నుంచైనా పెట్టుకుని తెస్తుందేమో అనిపించింది. ఆ అనుమానం రాగానే ఒక ప్రైవేట్ గదిలోకి తీసుకెళ్లి ఆమె బట్టలు విప్పి చెక్ చేశారు. అనుమానంతో వారు ఆ మహిళ బట్టలు విప్పేసరికి నిజంగానే ఆ మహిళ తన ప్రైవేట్ పార్ట్స్లో ఏదో దాచిందని ఉన్నతాధికారులకు తెలిసిపోయింది. అది ఏదైతేనేం క్షుణ్ణంగా పరిశీలించి ఆ డ్రగ్స్ని స్వాధీనం చేయాలని ఆదేశించారు. అలా ఆ మహిళ అక్కడ ఎయిర్పోర్ట్ పోలీసులకు పట్టుబడింది. ఆ సమయంలో ఆమెతో నైజీరియన్ వ్యక్తి లేడు. ఆ మహిళను కోర్టుకు తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆ మహిళ న్యాయవాది జరిగిన విషయం తెలుసుకున్నారు. అసలు ఆ డ్రగ్స్ ఎక్కడెక్కడ దాచిపెట్టారో తెలుసుకుని షాక్ అయ్యారు. ఎందుకంటే ఇలాంటివి సినిమాల్లోనే చూస్తాం, కానీ నిజ జీవితంలో చూడం. అలా ఆ న్యాయమూర్తి ఆమెకు మరణశిక్ష విధించారు. ఇక్కడ చిన్న తప్పుకు కూడా ఘోరమైన శిక్షలుంటాయి. అదే భారతదేశంలో మాత్రం శిక్షలనేవే ఉండవు. ఎంత పెద్ద తప్పు చేస్తే అంత గొప్ప నాయకుడవుతాడని అంటారు. ఇలాంటి డ్రగ్స్ బిజినెస్ చేయాలనుకోవడం నిజంగా నా అత్యాశ అని ఆమె అర్థం చేసుకుంది. కానీ అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. ఒకవేళ ఈ తప్పుకు క్షమాభిక్షకు అర్హమైనదిగా భావిస్తే క్షమించండి, సరిదిద్దడానికి ఒక అవకాశం ఇవ్వండి అని అడిగింది. కానీ ఇక్కడి రూల్స్ అన్నీ ఇండియాలో ఉన్నట్టుండవు కదా. అక్కడి న్యాయమూర్తి కాదు, ఇక్కడ ప్రజలకు యూత్కి ఈజీగా డ్రగ్స్ అమ్మేస్తూ ఉంటారు. వాటిని వాళ్ళు సేవించి చనిపోయినా ఎవ్వరూ పట్టించుకోరు. డ్రగ్స్ అమ్మడం అంటే ఎదుటి వారిని హత్య చేసినంత పాపమని అక్కడి చట్టం ఉంది. కాబట్టి మీకు క్షమాభిక్ష లేదు అని చెప్పారు. అలాగే ఇక్కడికి రాబోయే ప్రజలకు కూడా ఇది ఒక గుణపాఠం అవుతుంది అనేది దీన్ని బట్టి తెలుస్తోంది. ఇలాంటి కఠిన శిక్షలు ఉంటే వాళ్ళు ఇలాంటి చర్యలకు అస్సలు పాల్పడలేరు. ఇలాంటివి చేయాలని మనసులో అనిపించినా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే ఇక్కడి శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. అలాగే ఖచ్చితంగా మరణశిక్ష అమలవుతుంది. ఖచ్చితంగా ఉరి తీసేస్తారు. మీ మెడ మొండె నుంచి కూడా కత్తిరించబడుతుంది. సుమారు పది నుంచి పన్నెండు మంది మహిళలతో ఘోరమైన నేరానికి పాల్పడి వారి పరువును తీసేసి చంపేసిన అరబ్ వ్యక్తి, కోపంతో తన భార్యను చంపిన పాక్ డ్రైవర్కు ఇలాంటి శిక్ష పడింది. జీతం ఇవ్వకపోవడంతో వారిద్దరూ గొడవపడి కారుతో అతడిని ఢీకొట్టి చంపేశారు. ఇలా ఈ ముగ్గురికి మరణశిక్ష పడింది. సో ఫ్రెండ్స్, చూసారా ఈ రూల్స్ ఎంత కఠినంగా ఉన్నాయో? ఈరోజు ఈ ఘటనలు మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేసి చెప్పండి.